ఏంది, ఎలా ఉంది మీకు? మీరు ఏ ఏరియా చెందిన వాళ్ళు? ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
సిపిఎం ఆఫీస్ సెంటర్ సార్, మాది చీపురుగడ్డల సంఘం వస్తుంది. మా ఇల్లులంతా బాగలేవు, మట్టి మట్టి గోడలతో కట్టుకున్నాం మేము. నలభై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాము. కానీ ఇప్పుడు వానలు వస్తున్నాయి కాబట్టి ఇక్కడికి రమ్మన్నారు మాకు. మేము రాత్రి నుంచి ఇక్కడే ఉన్నాం సార్. మాకు మంచిగా మీరు చూసుకుంటున్నారు. రాత్రి నుంచి ఫుడ్ మంచిగా వస్తుంది, టిఫిన్ వచ్చింది, అరటిపళ్ళు ఇచ్చారు, బిస్కెట్లు ఇచ్చారు, అంతా బాగా చూసుకుంటున్నారు.
ప్రజలందరికీ ఇబ్బంది పడుతుంటే మా నారాయణ సార్ గారు ముందుగానే వాళ్ళు ఎటువంటి ప్రాణ నష్టం కలగకుండా, ఇల్లులు గబక్కన పడిపోతే వాళ్ళ మీద పడిపోయేటి ఇంకా ప్రాణాలు పోవడం అలాంటివి జరుగుతాయని ముందు జాగ్రత్తతో మా సారు స్కూలు మన ఇంటి దగ్గరే ఉన్న స్కూల్ని అందరినీ రమ్మని చెప్పి అక్కడ వసతి ఏర్పాటు చేసి వాళ్ళకి ఫుడ్డు, టిఫిను అన్నీ టయానికి ఏర్పాటు చేస్తూ సార్ చాలా బాగా చేస్తున్నారు. ప్రజలందరినీ చాలా ఆదుకుంటున్నారు.
ఇక్కడికి వచ్చినాక ధైర్యంగా ఉంది సార్. ఇంటికాడ ఉంటే ఇల్లు ఏడ పడిపోతుందని భయపడతా ఉండాలి మేము. ఇక్కడికి వచ్చినాక అన్నీ బాగా జరుగుతున్నాయి మాకు. ఫుడ్ అంతా కూడా బాగా బాగుంది.